చూడండి, ఇగో మన పాయ సూప్.
వావ్.
వాసన గుమాస్తుంది కదా, కలర్ వచ్చింది చూసిరా. ఇది మన సూప్. నాలుగు కాళ్ళు కదా, సో మేము నలుగురం మనిషికో గిన్నె తాగిస్తాం అంతే. పాయ సూప్ విత్ కొత్తిమీరతో గార్నిష్. ఓకే. And onion. ఎలా ఉంది? బాగుంది కదా? ఇదన్నమాట మన రెసిపీ. హాయ్. ఆరోగ్యానికి, బోన్స్కి చాలా ఎంతో కాల్షియం సమృద్ధిగా ఉన్నటువంటి పాయ సూప్ మేము చేసుకున్నాం. సో ఇప్పుడు టేస్టింగ్ టైం అనమాట. ఓకే, తీసుకోండి.
వావ్.
స్పూన్ ఇలా పెట్టుకో, ప్లేట్లో పెట్టుకుంటే. ఫస్ట్ స్పూన్. ఇగో నిమ్మరసం పిండుకుంటావు కొంచెం నిమ్మరసం.
ఇది చాలా మంచి మనకు.
దగ్గరకు వచ్చి చూపించమ్మా. చూపించు, గిన్నె క్రాస్ అవుతుంది.
చూడు.
ఇదిగో.
వావ్.
దగ్గరికి రామ్మా, దూరం ఎందుకు? ఇదిగోండి. చూపించు నన్ను. సూప్ ఎంజాయ్ చేస్తున్నాం మేము. ఓకే.
ఇద్దరు నుంచి.
హాయ్, హలో, నమస్తే అందరికి. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? కొత్త సంవత్సరంలో ఇంకొక కొత్త వీడియో వస్తుంది మీకోసం అయితే. సో అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. కొత్త సంవత్సరం కూడా అందరికీ కొత్త కొత్తగా ఉండాలని, కొత్త విషయాలన్నీ వాళ్ళ జీవితంలో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కొత్త సంవత్సరంలో మాది ఫస్ట్ వీడియో అనమాట ఇది. సో ఇంకా మనమైతే వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్గా ముందుగా మన Sai Yadav YouTube channel చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, కొత్తగా చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? సో ఈరోజు రెసిపీస్ అయితే మీకు స్పెషల్గా చూపిస్తాను నేను. ఓకే, కమాన్ రండి. ఇవి చూడండి, పాయ అనమాట. చూసిరా, మేక కాళ్ళు, మన పొట్టేలు కాళ్ళు అన్నమాట. చూసిరా, దీంతోనే సూప్ చేసుకుందాము. అండ్ మేము 10 డేస్ అవుతుందండి అసలు నాన్ వెజ్ తినడం లేదు. అందుకని మా వారు కొంచెం తిల్లి కలేజా తీసుకొచ్చారు పిల్లల కోసమని. ఇదైతే పిల్లలు ఇష్టంగా తినరు, ఇదైతే తింటారు. అందుకని కొంచెం తిల్లి కలేజా అండ్ ఇక్కడ పాయ అనమాట. ఇవి క్లీన్ చేసుకుందాము ఫస్ట్. క్లీన్ చేసుకున్న తర్వాత 4 అనమాట, 4 పాయ ఇవి. మనం ఉప్పు పసుపు వేసి చక్కగా క్లీన్ చేసుకుందాము. తర్వాత ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఓకే, చలో క్లీనింగ్. ఇది వచ్చేసి పాయతో సూప్ చేసుకుంటున్నాము. ఓన్లీ మనం సిప్ చేసుకోవడానికి, తాగడానికి అనమాట. సో ఇది కర్రీ చేస్తాను అనమాట. సో వీడియో అయితే మీకు కంటిన్యూ అవుతుంది, చూడండి. ఓకే, ఇప్పుడైతే క్లీనింగ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఓకే, ఒక 2-3 నిమిషాలు నాననిద్దాం. ఇలా నానేలో హాయ్, ఇదిగోండి పాయ, లివర్, తిల్లి కలేజా. అది తెలంగాణలో అయితే తిల్లి కలేజా అంటాం మేము. సో ఇవి మనము పాయ ఉంది కదా, పాయతో సూప్ చేస్తున్నా. చలికాలం కదండి, వింటర్లో చలేస్తుంది, మళ్ళీ ఇవి బోన్స్కి కూడా చాలా మంచి అనమాట.
చలి బాగున్నది. చాలా మంచిది.
సో అందుకే మేము ఈరోజు బోన్స్ 4 పొట్టేలు పాయ తీసుకొచ్చారు మా వారు. సో వీటితో అయితే సూప్ చేస్తున్నా నేను. ఈజీగా అట్లనే తినేయచ్చు, లేదంటే మనము జొన్న రొట్టె, చపాతి ఏదానికన్నా తినొచ్చు. సూప్లో నంచుకొని తినొచ్చు, అందులో వేసుకొని ముంచుకొని వేసుకొని తినొచ్చు. అట్లా బటర్ నాన్తో తింటారు కదా అట్లా అనమాట. సో ఈరోజు మనం సూప్ చేద్దాం ఇంకా. ఓకే, హెల్త్కి బోన్స్కి చాలా మంచిది.
చాలా మంచిది.
అండ్ చలికాలం కదా, సో ఏం ప్రాబ్లం కాదు, తినొచ్చు. ఓకే, చలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మనం?
ఓకే, దాన్ని
చలో సో ఇక్కడైతే గిన్నె పెట్టుకున్నాం మనం. గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం కొంచెం. ఇది సూప్ కోసం అనమాట, మన పాయ సూప్ కోసం. చాలు ఆయిల్. చూడండి, బగారాకు ఒక 3 బగారాకు, కొద్దిగా రాతి పువ్వు, అండ్ కొద్దిగా చెక్క. చెక్క కూడా హెల్త్కి మంచిదేనండి, ఏం కాదు కొంచెం ఎక్కువ ఉన్నా కూడా, చలికాలం కదా, సో చాలా బాగుంటుంది అనమాట. వేసుకోండి. ఒక ఇలాచీ కూడా చాలా మంచిది. ఒక 4 ఇలాచీ వేస్తున్నా నేను, 3 వేసుకుందాం పోనీ.
వావ్.
ఓకే, అండ్ నెక్స్ట్ మన మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట.
ఉమ్. ఇదే మెయిన్ ఇక.
చాలా ఇదిగోండి మిరియాలు.
ఉమ్. కొంచెం ఆయిల్. ఇంకా తీ, ఇంకా తీసి, ఇంకా తీసి, తీసే ఎక్కువ తీసే.
ఇది ఉడకాలి కదా మమ్మీ, కారం వేయము ఇక, ఇదే ఉంటుంది మొత్తం. ఇదిగోండి. అండ్ ఉల్లిపాయ వేసుకుందాం కొంచెం.
ధనియాలు కూడా.
ఇదిగోండి ఇదిగోండి కొన్ని ధనియాలు. స్పెషల్ మసాలా అంటే ఏం వేయం మనం ఇలా, ఇవే ఇంకా మంచిగా ఉడుకుతుంది అనమాట. ఇది ఒక 5-10 విజిల్స్, 10-12 విజిల్స్ పెట్టుకున్నామంటే మన పాయాలో ఉన్న సారం అంతా సూప్లోకి దిగిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఒక 10 to 12 whistles అయితే పెట్టుకోవాలి మనము. ఓకే, స్పైసెస్ అన్నీ పడ్డట్టే. నేను లవంగా అయితే వేయట్లేదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ మిరియాలు వేసుకున్నాం కదా, అందుకోసం అయితే లవంగా వేయట్లేదు నేను. ఇది కొంచెం వేగగానే మనము కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకొని ఇంకా పాయ వేసేసుకోవడం. మీ దగ్గర అల్లము ఎల్లిపాయలు రెడీగా ఉంటే తురుముకొని కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అల్లము నిండుకుంది అనమాట, అంటే పేస్ట్ ఉంది బట్ పచ్చి అల్లం నిండుకుంది, అందుకోసం నేను డైరెక్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా కొంచెము. ఇంకా అట్లా అల్లం ముక్కలు ఎల్లిగడ్డ ముక్కలు చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి అట్లా. ఓకే, పంటి కిందికి పడతాయి మంచిగా, చాలా బాగుంటుంది తినేటప్పుడు. అండ్ మన మసాలాలు అన్నీ ఆల్మోస్ట్ ఇంతే మసాలా మనకు కర్రీస్కి, మన సూప్కి. సో ఇంకా కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నామంటే ఇంకా విజిల్ పెట్టేసుకోవడమే అనమాట. ఓకే, ఉల్లిపాయ కొంచెం వేగాలి. సో ఈ స్టేజ్లో మనము కొద్దిగా పసుపు వేసుకుందామండి. ఓకే, ఇదిగోండి పసుపు సరిపోతుంది. ఓకే, అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మళ్ళీ వేస్తాం, ఫస్ట్ కాళ్ళు వేసుకుందాం. ఓకే, ఇదిగోండి మన పాయ వేసేసుకుందాం. ఓకే, ఇవి పచ్చి వాసన పోయేదాకా మంచిగా వేయించుకోవాలి మనం. ఫస్ట్ పాయ అనేది నీట్గా కడగకపోయినా అండ్ నీట్గా నూనెలో వేయకపోయినా కూడా స్మెల్ బాగోదండి డైరెక్ట్ మనం సూప్ తీసుకోవడానికి. సో చక్కగా మీరు ఏం చేయాలంటే మంచిగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టండి. హై ఫ్లేమ్లో పెట్టి ఒక 2-3 నిమిషాలు ఇట్లా వేయించుకోండి. ఓకే, వేయించుకున్న తర్వాత కొంచెం అది ఎందుకంటే అల్లం వేస్తే ఏమవుతుందంటే అడుగంటే ఛాన్స్ ఉంటుంది కదా, ఇట్లా వేయించుకోండి. ఓకే, సో వేయించుకొని కావాలంటే కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకోండి. ఇంతే అన్నమాట. ఆయిల్ తక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే ఈ బోన్స్లో నుంచి మనకి చాలా ఆయిల్ వస్తుంది అనమాట. మెయిన్ అదే మన బోన్స్కి చాలా మంచిది. సో మోకాళ్ళ నొప్పులు అట్లా ఉన్న వాళ్ళు చాలామంది ఇది తెచ్చుకొని వండుకొని తింటారు. కాబట్టి చలికాలం కాబట్టి తినొచ్చండి. సమ్మర్లో అయితే ఎక్కువ తినరు, ఎందుకంటే సమ్మర్లో కొంచెం వేడి ఉంటుంది కదా, సో ఇది వేడి అది వేడి అనేసి కొంచెం అవాయిడ్ చేస్తారు. ఇదిగోండి మన పుదీనా కాడలతో సహా వేసేస్తున్నా ఇట్లా. ఇవి కూడా చాలా మంచి కదా హెల్త్కి. సో ఉడికిపోతాయి మన సూప్లో. ఓకే, ఇట్లా చక్కగా వేయించుకుందాం మనం, వేగాలి మంచిగా. సో మనం కొద్దిసేపు మూత పెట్టేసుకుందాం. ఓకే, వేగనిద్దాం.
వా.
కొంచెం అల్లం వేస్తాం. ఇది అల్లం వెల్లుల్లి సూపే కదండి, కర్రీ కాదు కదా. సో కొంచెం ఎనాఫ్ అనమాట, ఇంకా సరిపోతుంది. ఓకే, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ అల్లం అల్లం ఫ్లేవర్ వచ్చేస్తుంది కదా. జస్ట్ యాడ్ చేసినామా అన్నట్టుగా వేసుకోవాలి. దీంట్లో కింద అడుగంటకుండా ఉండడానికి నేను ఏం చేస్తాను అంటే సరిపడా మనం కల్లుప్పు వేసేసుకుందాం. ఓకే, కల్లుప్పు అంటే దొడ్డుప్పు అండి, ఇది బాగుంటుంది అనమాట. ఇది ఓకే, ఇది ఓకే. సో దీంట్లో అన్నీ పడిపోయినట్టే. ఇంకా చూసారా, కొంచెం వేగగానే వాటర్ వేసేసుకొని 10 to 12 whistles medium ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి తొందరగా విజిల్స్ వస్తే ముక్క ఉడకదు, అది మీరు గమనించాలి. స్లో ఫ్లేమ్లో ఉడికితేనే ముక్క మంచిగా ఉడికి దాంట్లో ఉన్న సారము అంటే ఎముకల్లో ఉన్న రసం అంతా బయటకు వస్తుంది. మనకు మెయిన్ కావాల్సింది అదే కదా. సో ఇట్లా బొక్క నోట్లో వేస్తే ఇట్లా పిండి అయిపోవాలి, అట్లా ఉడికించుకోవాలన్నమాట. అప్పుడే దాని మజా తెలుస్తుంది. ఓకే ఓకే, కొంచెం సిమ్లో వేయించుకుందాము. అండ్ ఇక్కడ నెక్స్ట్ మనము మర్చిపోయినాం మనం, సో జాజికాయ వేసుకుందాం. ఓకే, ఒక 4 పచ్చిమిర్చీలు, పచ్చి అంటే కొంచెం దొడ్డు బడ్డు దంచుకున్నాం అనమాట. దొడ్డు బడ్డు అంటే కొంచెం అక్కలు అక్కలుగా దంచుకున్నాం. తెలంగాణలో అట్లనే అంటాము, ఏమనుకోవద్దు. చూసారా, అడుగంటుతుందని అస్సలు అనుకోకూడదు. ఇప్పుడు మనం వాటర్ పోసేస్తాం కదా, సో మొత్తం పైకి లేచేస్తాం. ఒక్క నిమిషం ఇట్లా వేయించేసుకొని మన పచ్చిమిర్చీలు ఆల్రెడీ మన గిన్నె వేడింది కాబట్టి ఆటోమేటిక్గా వేయగానే అవి తొందరగానే ఫ్రై అయిపోతాయి. చూసారా? సో ఇప్పుడు కాళ్ళు ఉడకడానికి నీళ్ళు ఎక్కువ పడతాయి కాబట్టి నీళ్ళు వేసుకోండి. అది ఉడికి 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 సగం వాటర్ అవుతాయి కాబట్టి నీళ్ళు ఎక్కువనే పడతాయి, నీళ్ళు ఎక్కువ వేసుకోండి. ఓకే, ఇంట్లో లాస్ట్ ఇంగ్రీడియంట్ ఒకటి ఉంటుంది, అది ఏంటనేది నేను మళ్ళీ చూపిస్తాను మీకు. గ్రేవీ కొంచెం చిక్కా రావడానికి చాలా వాటర్ వేసేసుకున్నాం. చూడండి, చూసారా? వాటర్. ఇప్పుడు ఈ మసాలాలతోటి సూపర్ ఉడుకుతుంది, ఉడకాలి. ఇంకా వాటర్ పోయాలి, సరిపోదు ఇది. ఇంకా కొన్ని కూడా వేస్తా వాటర్. ఈ బొక్కలు ఉడకడానికి చాలా వాటర్ తీసుకుంటుంది అది కాబట్టి. మనకు 10 to 12 or 15 whistles రావాలి, అయితేనే ఇవి మంచిగా ఉడుకుతాయి. కొత్తిమీర, ఇది ఫ్లేవర్ మంచిగా వస్తుంది. సో వేసుకుందాం మనం. ఓకే చూడండి, విజిల్ పెట్టేసుకుందాం. ఓకే, కొంచెం ఒక 2-3 విజిల్ వచ్చేదాకా హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోండి, చక్కగా ఉడికిపోతుంది అనమాట. లో ఫ్లేమ్లో 8 to 9 whistles వచ్చినాయి అంటే కథం, మన recipe ready. Okay, so whistles వచ్చిన తర్వాత ఓపెన్ చేసే ముందు చూపిస్తాను మీకు. ఓకే, అంతవరకు ఉంటా. కాజులు నానేసుకున్నా ఇన్ని. ఇవి ఎందుకంటే మన పాయ సూప్లో వేసుకోవడానికి కొంచెం థిక్నెస్ రావడానికి సూప్కి, అదేంటంటే మరీ వాటర్లా ఉండకుండా కొంచెం థిక్నెస్ రావడానికి కోసం అని వేసుకున్నా. ఇవి లేకుండా బాదాం అయితే ఇంకా బాగుంటుందండి. బాదం వేసుకోండి మీరు, చాలా బాగుంటుంది. నా దగ్గర బాదం నేను చూసుకోలేదు, సో అందుకనేసి ఇంకా కాజు వేస్తున్నా. లేదంటే మీరు జొన్నపిండి కూడా వేసుకోవచ్చు. జొన్నపిండి వేసుకుంటే కూడా కొంచెం కావాలి సన్నం పేస్ట్.
మెత్తగా అవ్వట్లేదు. ఇదిగోండి, మన విజిల్ అయితే స్టీమ్ వెళ్ళిపోయింది. ఎప్పుడు కూడా కుక్కర్ ఆఫ్ చేసిన తర్వాత వెంటనే విజిల్ తీయకండి. ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేస్తే మీ స్టీమ్ అంతా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత విజిల్ రిమూవ్ చేయండి. ఫస్ట్ ఇట్లా విజిల్ రిమూవ్ చేసిన తర్వాత ఆవిరంతా వెళ్ళిపోయినాక డక్కను ఓపెన్ చేయండి. ఓకే, చూడండి, చూసిరా? ఇగో చిక్కగా మూతకు చూడండి, దాంట్లో ఉన్న సారం మీకు కనిపిస్తుందా? చిక్కగా ఎంత బాగా వస్తుంది. ఇదే మన బోన్స్కి చాలా మంచిది. సో అందుకే మనం ఇట్లా చేసుకోవాలి. ఓకే, నేను ఇప్పుడు పీసెస్ చూపిస్తాను మీకు, చూడండి. ఇదిగోండి, చూసారా?
వావ్.
మిరియాలు, మసాలా అన్నీ వేసినాం కదా మనము, చెక్క, ధనియాలు, సో అన్నీ కూడా చక్కగా ఉడికి మన పీసెస్ చూడండి. ఇప్పుడు ఇది ఉడికిందో లేదో చూసుకోవాలి మనము. ఉంది కదా ముక్క, చూడండి. గిన్నెలు వేసుకొని ఉడికిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత మనం దాంట్లో కొంచెం చిక్కదనానికి ఏదన్నా వేసుకోవాలి. జొన్న పిండి, లేదంటే బాదం పేస్ట్, లేదంటే కాజు పేస్ట్, యాజ్ you wish. మీకు ఏది ఇష్టం ఉంటే అది వేసుకోండి. జొన్న పిండి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఒక పీస్ అయితే తీద్దాం మనం, ట్రై చేద్దాం ఒకటి ఉడికిందా లేదా. ఇదిగోండి, వేడి ఉంది కదా, కొంచెం చన్నీళ్ళల్లో వేసుకొని ఇదిగోండి బొక్క. వా, చూసిర్రా? ఇగో ఇట్లా తీస్తే ఇట్లా వచ్చేయాల.
వావ్.
ఇగో సో ఇదన్నమాట. ఓకే, వేసేసుకుందాం. మన కాజు మిక్సీ పట్టుకున్నాం కదా, సో ఇదైతే మనం ఇలా వేసేసుకుందాం. ఓకే, ఇందులో కొంచెం ఈ సూప్ని పోసి ఇలా ఇట్లా కలుపుకొని, ఓకే చూడండి, ఇట్లా కలుపుతూ ఉండాలి, ఇట్లా పోస్తూ కలుపుతూ ఉండాలి. చూసిరా? ఇట్లా
వావ్.
చూసిరా ఎన్ని నీళ్ళు వస్తే ఎన్ని నీళ్ళకి వచ్చింది. ఇప్పుడు ఈ కాజు పేస్ట్ కూడా మంచిగా మనం విజిల్స్ అవసరం లేదు, జస్ట్ ఇట్లానే ఉడికించుకోవాలి. ఓకే, ఇదిగోండి, ఇగో చిక్కగా అయింది చూసిరా. ఉడికేసరికి ఇంకా చిక్కగా అవుతుంది. ఓకే, మళ్ళీ చూపిస్తాను నేను. ఇదిగోండి కాజు పేస్ట్ వేసినాం కదా, కాజు పేస్ట్ వేసిన తర్వాత ఇగో ఇట్లా వచ్చింది రెసిపీ చూడండి. చారు ఈ మాత్రం సరిపోతుంది మనకు. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేడి ఉంటుంది కదా, ఇంకొంచెం దగ్గరకు వస్తుంది. దీని గుణమే అదన్నమాట, అంటే దగ్గరకు వచ్చేస్తుంది కర్రీ. చూసిరా, ఈ మాత్రం మనకు సూప్ సరిపోతుంది ఇట్లా. సో ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఓకే, స్టవ్ ఆఫ్ చేసేసి మనం తినేలోపు కొంచెం సెట్ అయిపోతుంది ఇంకా. ఓకే ఓకే, చూడండి ఇగో మన పాయ సూప్.
వావ్.
వాసన గుమాస్తుంది కదా. ఇదిగోండి.
వావ్. వావ్.
చూసిరా కలర్ ఎంత బాగా వచ్చింది కదా, సూపర్ కలర్ వచ్చింది. చూసిరా, ఇది మన సూప్. నాలుగు కాళ్ళు కదా, సో మేము నలుగురం మనిషికో గిన్నె తాగిస్తాం అంతే.
చెప్పు.
పాయ సూప్ విత్
వావ్.
కొత్తిమీరతో గార్నిష్. ఓకే, అండ్ ఆనియన్ ఎలా ఉంది? బాగుంది కదా. ఇదన్నమాట మన రెసిపీ. సో మీరు కూడా హెల్తీగా చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి.
ఈ ప్లేట్ చాలు చాలు.
చూసిరా సూప్ గిన్నెలకు ఇలా వేసుకుంటాను నేను. చూసిరా సమ్మర్ ఎట్లొచ్చింది కలరు, సమ్మర్ మజా వచ్చింది కదా.
వావ్. ఇది నాకు కావాల్సింది.
ఇది వచ్చిందా? ఇది చూడండి మన బోన్.
<laughs>
ఇట్లా వేసుకొని బోన్ని తింటే గుణ బోన్ని తింటూ మనం ఇది ఎంజాయ్ చేయాలి. ఇది
మరి ఎందుకురా ఆగం? ఎందుకురా ఆగం?
బోన్స్కి ఎంతో ఆరోగ్యకరమైనటువంటి పొట్టేలు కాళ్ళ సూపు, పాయ సూపు.
కాల్షియం.
కాల్షియం ఫుల్గా ఉంటుంది, బోన్స్కి చాలా మంచిది. పెద్దవాళ్ళు, పిల్లలు ఎవరైనా తీసుకోవచ్చు. వింటర్ సీజన్లో చాలా ఎక్కువగా సూప్ తీసుకుంటారు ఇట్లా, చాలా బాగుంటుంది. చూడండి సూప్ చూసిండ్రా, బొక్కలో నుంచి సారమంతా బయటకు వచ్చి ఎంత పైన అంతా సమర్ వచ్చేసింది. సో చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇంకా టేస్టింగ్ టైం అనమాట. ఓకే, అందరు చేసుకోండి, ఎంజాయ్ చేయండి. హాయ్. ఆరోగ్యానికి, బోన్స్కి చాలా ఎంతో కాల్షియం సమృద్ధిగా ఉన్నటువంటి పాయా సూప్ మేము చేసుకున్నాం. సో ఇప్పుడు టేస్టింగ్ టైం అనమాట. ఓకే, ఓకే తీసుకోండి.
ఓకే. వావ్.
స్పూన్ ఇలా పెట్టుకో, ప్లేట్లో పెట్టుకుంటా. ఫస్ట్ స్పూన్ ఇగో నిమ్మరసం పిండుకుంటావు కొంచెం నిమ్మరసం.
ఇది చాలా మంచిది మనకు.
దగ్గరకు వచ్చి చూపించమ్మా.
ఇవాళ రేపు కాళ్ళ నొప్పులు,
నిమ్మరసం ఇగో దగ్గరికి రా.
చేతుల నొప్పులు, కాళ్ళ నొప్పులకు
బోన్స్ పెయిన్స్కి చాలా మంచిది, ఫుల్ కాల్షియం సమృద్ధిగా ఉంటుంది. పప్ప చూపించు, పప్ప తాగే చూపించు, గిన్నె క్రాస్ అవుతుంది.
దూరం దూరం.
ఇదిగోండి దగ్గరికి రామ్మా, అంత దూరం ఎందుకు?
వావ్,
ఇదిగోండి చూపించు నన్ను. సూప్ ఎంజాయ్ చేస్తున్నాం మేము. ఓకే,
ఇద్దరు నుంచి
నిజంగా చాలా బాగుంది.
మేము ఒకసారి మా రిలేటివ్ వాళ్ళ ఫంక్షన్లో సంగీత్ ఉండే, ఆ రోజు ఇది నేను తిన్నా, మస్తు అనిపించింది. అదే నాకు.
చూసిర్రా బోన్ ఎంత బాగుంది. ఇగో బోన్ సూప్లో బోన్ పాయ. ఇగో మా పాప కూడా ఎంజాయ్ చేస్తుంది. ఎట్లుంది బొక్క?
బొక్క మొత్తం ఉడికిపోయింది, సూపర్.
ఉడికిపోయిందా?
దాంట్లో ఉన్న సారం అంతా సూపు మజా మజా వస్తుంది.
మజా వస్తుంది కదా సూపు, చాలా బాగుంది. ఇది ఓన్లీ సూప్ తాగడానికి, రైస్కి కాదు. సర్ది దగ్గు ఎలాంటి ఏమున్నా కూడా. ఇగో మా పాప చూసిరా, ఇగో సూప్ చూపి తాగు ఇప్పుడు.
వావ్,
బోన్ సూప్. దానికంటే ఒక సూప్ దాపి సూప్ ఎంజాయ్ చేస్తారు మా వాళ్ళు. బాగుందండి, నిజంగా చాలా బాగుంది.
మంచిదా మమ్మీ?
చూడండి.
మంచిదా?